స్వాగతం. నా పేరు లావణ్య. అభివృద్ధి పనులను శంకుస్థాపన చేసిన దేశవ్యాప్తంగా ఉన్న మారుమూల ప్రాంతంలోని ఆదివాసీ గిరిజనులను అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకం ప్రవేశపెట్టిందని adilabad ఎంపీ నగేష్ అన్నారు. గురువారం రూరల్ మండలంలోని గిరిజన గ్రామాలైన పోతుగూడు, మేలాల గుట్టలో పలు అభివృద్ధి పనులకు ఆయన ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి శంకుస్థాపన చేశారు. Maymaulinews channel, Adilabad.
గుంజినాం కదా, గుంజినాక ఈ గుల్లపార.
ఇటు బుజ్జి రండి,
ఆదివాసుల కమ్యూనిటీ హాల్ అని చెప్పేసి పేపర్ కూడా
ఇటు బుజ్జి రండి.
ఆదివాసుల కమ్యూనిటీ హాల్ అని చెప్పేసి పేపర్ కూడా.
మా అక్కలకు అన్నలకు అందరికీ గ్రామ యువజన సంఘం సభ్యుడైనటువంటి ధర్మారావు గారికి, మారుతి గారికి, దేవరావు గారికి, శ్రీనివాస్ గారికి, ఈరోజు మారుమూల గ్రామాలలో ఉన్నటువంటి ఆదివాసుల సమస్యలు గుర్తించాలని ఈ దేశంలో ఎందరో మంది ప్రధానమంత్రులు పనిచేసిన నరేంద్ర మోడీ గారు ఏ రకంగానైతే ఇంత గొప్పగా ఆలోచిస్తున్నారో, ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఈ adilabad జిల్లాలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల గిరిజనుల ఆదివాసుల కష్టాలు తెలుసుకొని వాళ్ళ అభివృద్ధికి ముందుగా తోడ్పాటు అందించాలన్న ఆలోచనతోని రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకొచ్చినా ముందుకు రాకపోయినా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో ఈరోజు ప్రధానమంత్రి జన్మన్ అనే యోజన పథకం ద్వారా ఈ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల గురించి ఆలోచించి కమ్యూనిటీ హాల్ కావచ్చు, తాగడానికి నీళ్ల సమస్య కావచ్చు, పిల్లలు చదువుకోవడానికి బడి సమస్య కావచ్చు, ఇల్లు లేనటువంటి పేదలకు ఇళ్ల గురించి కావచ్చు, ఇంత గొప్పగా చదువుకున్నటువంటి యువకులకు ఉపాధి అవకాశాల కొరకు కావచ్చు, ఇంత గొప్పగా ఆదివాసీ గిరిజనుల గురించి ఆలోచించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనం adilabad తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది.
గతంలో కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే నాయకులు గ్రామాలలోకి వస్తుండే, కానీ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ గ్రామ కార్యక్రమం మొదలుపెట్టినా ఆదివాసీ గిరిజనులు ఉన్నటువంటి యొక్క ఆదివాసీ గ్రామాలను ఎన్నుకొని ఆదివాసీ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కొరకు ఢిల్లీ నుండి ప్రత్యేకంగా నిధులు పంపి ఇటువంటి కార్యక్రమాలు చేపిస్తున్నటువంటి సంగతిని మనమంతా కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. తాగునీటి సమస్య గురించి చెప్పిండ్రు, అదేవిధంగా ఇక్కడ నెట్వర్క్ సమస్య చెప్పిండ్రు. నేను ఎంపీ గారు మొన్ననే ఒక మీటింగ్ కూడా పెట్టి ఎక్కడైతే adilabad జిల్లాలో నెట్వర్క్ లేదో ఇటు పోతగూడ కావచ్చు, మరి అదేవిధంగా మొలలగుట్ట కావచ్చు, చిద్దరి, ఖానాపూర్, కండాల ఈ ప్రాంతం అంతా కూడా నెట్వర్క్ లేదని, దీంట్లో బిఎస్ఎన్ఎల్ నుంచి ఇప్పటికే టవర్లు మంజూరు చేయించినాం. మరి అదేవిధంగా టీ ఫైబర్ కు సంబంధించినటువంటి కొన్ని కేబుల్ పనులు ఆలస్యం కారణంగా ఆ పనులు ఇంకా మొదలు కాలేదు. చిద్దరి ఖానాపూర్లో టవర్ పూర్తి అయినప్పటికీ ఇంకా కనెక్షన్ ఇంకా పూర్తి కాలేదు. అది కూడా బహుశా ఒక పది పదిహేను రోజుల లోపల ఆ యొక్క కేబుల్ని కూడా తెప్పించే కార్యక్రమం చేస్తున్నాం. తప్పకుండా ఈ పోతగూడ ప్రాంతంలో కూడా టీ ఫైబర్ అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ వాళ్ళతో మాట్లాడి, టాటా కన్సల్టెన్సీ వాళ్ళతో కూడా మాట్లాడి, అది మూడు కంపెనీలు కలిసి జాయింట్ గా ఆ యొక్క పనులు చేపడుతున్నారు. తప్పకుండా నేను ఎంపీ గారు కలిసి ఈ యొక్క నెట్వర్క్ సమస్యని పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. మరి అదేవిధంగా ఇంతకుముందు స్కూల్ మధ్యలోనే ఆగిపోయింది. ఆ కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, ఎన్ని పైసలు లేపుకున్నారో తెలియదు, ఏ స్కీమ్లు వచ్చిందో తెలియదు. ఆ రకమైనటువంటి ఉన్నటువంటి దాన్ని మరి అవసరమైతే మరి మొన్ననే ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఇటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్లకు కూడా నిధులు పెట్టి దాన్ని పూర్తి చేయాలని ఎంపీ గారు మేము కూడా మాట్లాడుకోవడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా సాధ్యమైనంత తొందరగా పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తాగడానికి మంచినీళ్ళ సమస్య, మరి అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి మీరు ఉపాధి అవకాశాల కొరకు ఏదన్నా మీరు మీరు ప్లాన్ చేసుకుంటే బ్యాంకర్ల కమిటీని ఈ మధ్యన ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసి ఈ పిఎం జన్మన్లో మరి దాంట్లో ఉపాధి కొరకు కొంత అవకాశం ఇవ్వాలని ఇప్పటికే దాంట్లో కొంత గైడ్ లైన్స్ ఉన్నాయి. మరి మిగతా విషయాలు ఈ పోతగూడ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని విషయాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ప్రయత్నం చేస్తాం. కానీ మీరంతా కూడా ఒక్కటి ఆలోచించాలి, ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ఎన్నో రాజకీయ పార్టీలు పరిపాలించినాయి. ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు రాజకీయాలు చేసినాయి. దేశంలో కూడా ఎందరో మంది ప్రధానమంత్రులు అయినారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నట్టు గతంలో ఏ నాయకులైనా మిగతా రాజకీయ పార్టీలు మన గురించి ఆలోచించినాయా ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి.
ఎలక్షన్ల సమయంలో మాట్లాడి వెళ్ళిపోతుండే, ఎలక్షన్లు అయిన తర్వాత వాళ్ళెవరు మనమెవరు మనకెవరు కూడా దొరకకపోతుండే. ఎలక్షన్లప్పుడు మాత్రం జీవులు పెట్టుకుని మన ఊళ్ళలోకి వస్తుండే, ఎలక్షన్లప్పుడు మాత్రం మనకు చెప్పరాని మాటలు చెప్తుండే, ఓట్ల తర్వాత మనకు వాళ్ళు కనిపించకపోతుండే. ఈ రోజు ఓట్లు లేవు, రేపో ఎల్లుండో ఎలక్షన్లు లేవు. కానీ ఒక పోతగూడ అనే ఒక చిన్న గ్రామానికి అరవై లక్షల రూపాయలతో ఇక్కడ కమ్యూనిటీ హాలే కాకుండా మీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గురించి మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటది. ఇవే కాకుండా ఇంకా మీకు చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. అనుభవజ్ఞులు పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు గోడం నగేష్ గారు అన్ని విషయాలలో ఆదివాసీ గిరిజన గ్రామాలకు కాకుండా మిగతా అన్ని గ్రామాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాల్సినటువంటి అనేకమైనటువంటి నిధుల కొరకు ఇప్పటికే తన వంతు ప్రయత్నం చేస్తున్నారు.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశంలో ఉన్నటువంటి పీవీటీజీలకి కులాంస్ తోటి, అదే మాదిరిగా దేశంలో ఉన్నటువంటి పీవీటీజీలకు దాదాపుగా ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతోటి ఈ స్కీమ్ ని జర్మన్ స్కీమ్, అదే మాదిరిగా జన ఉన్నతి యోజన, పిఎం జుగా యోజనని ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులలో కులాం అనే తోటి వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా వాళ్ళ యొక్క జీవనోపాధి ఇవ్వడంతో పాటుగా, విద్యుత్ ఇవ్వడం పాటుగా, వాళ్ళకి గృహాలు నిర్మించి ఇవ్వడంతో పాటుగా దాదాపుగా ఈ దేశంలో ఐదు కోట్ల ఏదైతే ఆదివాసులు ఉన్నారో, అంటే సగం, పన్నెండు కోట్లలో సగం మంది ఆదివాసులకి ఇది లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు చాలా సంతోషం, మన జిల్లాలో కూడా ముప్పై నాలుగు కోట్ల రూపాయలతోటి మరి ఎంపీఎస్ మల్టీపర్పస్ సెంటర్స్ ని ఏర్పాటు చేసుకోవడం, గృహాలు ఇవ్వడం, వాళ్ళని ఆర్థికంగా పరిపుష్టి చేసుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమము దేశ దేశవ్యాప్తమైనటువంటి సందర్భంలో మన adilabad జిల్లాలో ఈరోజు మనం ఇక్కడ adilabad నియోజకవర్గం పోతాగూడలో ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు పాయల్ శంకర్ గారు, మిగతా నాయకులందరితో ఈరోజు పోతగూడలో ప్రారంభించడం మన అందరి యొక్క అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా పోతగూడ గ్రామస్తులందరూ, ఈ జిల్లా అటువంటి పీవీటీజీ వాళ్ళందరూ కూడా దేశ ప్రధానికి, ఎక్కడో ఢిల్లీలో కూర్చున్నటువంటి ప్రధాని గారు మన అందరి యొక్క బాగు కోసం ఆలోచించి ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి గౌరవ ప్రధాని గారికి మనం అందరం కూడా ఎప్పుడు కూడా వారికి మద్దతుగా ఉందామని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ మీరు ఆ విధంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ప్రధాని గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మన పోత కూడా గ్రామం నుంచి అర్పిస్తామని చెప్పేసి మీరందరూ కూడా గట్టిగా చప్పటి పాకెట్ సప్పటి పాకెట్ సందర్భంగా వచ్చి వేగా నా రెండు గోష్ఠి సమాప్తి. రామ్ రామ్.